చిన్నన్న అయితే తొందరగా కోలుకోవాలని బ్లెస్సింగ్ ఇవ్వండి. పిల్లలు కూడా కోలుకోవాలి, అంతా బాగుండాలని బ్లెస్సింగ్ ఇవ్వండి. అదన్నమాట. నాకైతే కొంచెం గడబిడి గడబిడిగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి పిల్లల ఆసుపత్రికి వెళ్ళిపోవాలన్నమాట. నాకు ఏం చెప్పాలనో ఏం లేదు. ఒకరోజు నవ్వినామంటే రెండో రోజు ఏదో ఒక అటాక్, వెంటనే ఏదో ఒక ప్రాబ్లం రావడము, ఏదో ఒక ఇబ్బంది కావడము, ఇట్లా జరుగుతూనే ఉందన్నమాట. అది మరి మేము రాయించుకొచ్చిన మా కర్మనో ఏందో మాకైతే ఏం అర్థం కావట్లేదు. మేమైతే ఎవరిని ఏం రావాలని ఏం లేదు. ఎందుకనంటే మన ప్రాబ్లం వాళ్ళకి పోయాలని ఏం లేదు. మన ప్రాబ్లం నుంచి మనమే సొల్యూషన్ వెతుక్కోవాలి కాబట్టి ప్రతిదానికి ఏడవకుండా కొంచెం స్ట్రాంగ్ అవ్వాలని నిశ్చయించుకున్నాం అనమాట. అందుకోసం ఇంత ధైర్యంగా అయితే వీడియో అయితే చేసి పెడుతున్నా. చిన్న కోలుకోవాలి తొందరగా, పిల్లలు కోలుకోవాలని మాత్రం బ్లెస్సింగ్ ఇవ్వండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చిన్నన్నను ఐసీ నుంచి రూమ్కి అయితే షిఫ్ట్ చేసినారనమాట. అందుకోసమే ఈ వ్లాగ్ అయితే చేసి పెడుతున్నాండి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి చిన్నన్న ఐసీయూలో ఉన్నాడు కాబట్టి సరిగ్గా చూపించలేకపోయాను. నేను కూడా మాట్లాడడానికి కూడా కుదరలేదండి. ఇప్పుడైతే చిన్నన్నను ఐసీయూలోంచి రూమ్కి అయితే షిఫ్ట్ చేసినారు. అందుకోసమే ఇంత ఫ్రీగా అయితే నేను వీడియో చేయగలుగుతున్నాను. చిన్నన్నకైతే ఇప్పుడు బాగుందండి.
ఒక హాస్పిటల్లో, మేము ఒక హాస్పిటల్లో చాలా అంటే చాలా ఘోరమైన పరిస్థితి అనమాట. కాకపోతే ఇది కూడా సింపతి వీడియో, ఇది కూడా డ్రామా చేస్తున్నాం అనే వాళ్ళైతే చాలామంది అంటారు. ఎంత డ్రామా చేసినా హాస్పిటల్ రియల్గా ఉండదు, బెడ్ రియల్గా ఉండదు, మొత్తము అవన్నీ మాత్రం రియల్గా ఉండవు. ఎందుకంటే అట్లా అయిపోయిందనమాట. మొన్న లతమ్మకు కూడా కొంచెం బాగాలేనప్పుడు హాస్పిటల్లో చూపించలేకపోయినాం. అప్పుడు హాస్పిటల్లో చూపించలేకపోతే హాస్పిటల్ ఏ హాస్పిటల్, చేతికు క్యాన్వాల్ అదే ఈ రైట్ సైడ్కి ఎందుకు పెట్టినారు, లెఫ్ట్ సైడ్కి ఎందుకు పెట్టినారు, ఎన్నో గాజులు ఎవరు పెట్టినారు, ఇట్లా చాలా క్వశ్చన్స్ అయితే వచ్చినాయన్నమాట. ఈరోజు అయితే హాస్పిటల్లోనే ఉన్నాము. ఇప్పుడు కూడా అంటారేమో, నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. మేము ప్రతి ఒక్క అప్డేట్ మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. ఇప్పుడే మళ్ళా వేరే హాస్పిటల్ నుంచి కూడా లతమ్మ కూడా ఫోన్ చేసిందనమాట. కొంచెము పిల్లలకు ఇంకొక 2-3 డేస్ వరకు కొంచెం అబ్జర్వేషన్లో పెట్టాలని చెప్పినారనమాట. ఎక్కువ గస ఎక్కువ అయిపోయిందనమాట. అది దీన్ని ఏమంటారు, అది గ్యాస్ ఏందో పెట్టాలంట, దానివల్ల అనమాట. ఇప్పుడు కొంచెం వెదర్ కూడా బాగాలేదు కాబట్టి ఒక్కరికి ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే అదే ప్రాబ్లం కంటిన్యూ అయిపోతానే ఉంది. మేమైతే ఇంకా ఏడవడానికి అట్లా బాధపడడానికి మాత్రం కాదు, ప్రతి ఒక్కటి నేను వీడియో చేసి పెడతాను కాబట్టి ఈ వీడియో కూడా చేసి పెడుతున్నా అదనమాట.
పిల్లలకు మంచి బ్లెస్సింగ్ ఇవ్వండి. నెక్స్ట్ మళ్ళీ పిల్లల దగ్గరికి పోవాలి నేను. ఇప్పుడు అన్న దగ్గర ఎవరు లేరు, అన్నను ఒక్కరిని ఎట్లా వదిలేసి వెళ్ళిపోవాలి. లత దగ్గర అయితే అమ్మాయి అక్క ఉన్నది, పిల్లల్ని చూసుకుంటున్నారు. నేను ఇక అన్న దగ్గర కూడా లేకపోతే ఎట్లా, మెడిసిన్కైనా ప్రతి ఒక్కటి కూడా వాష్రూమ్కి వెళ్ళాలన్నా కూడా అన్నని తీసుకొని వెళ్ళాలి కాబట్టి నేను ఇక్కడైతే ఉన్నాను అనమాట. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ పిల్లల దగ్గరికి వెళ్తాను నేను. అటు ఇటు తిరగడంతో సరిపోతుందన్నమాట. ఒక్కరికి బాగుంది అనుకునే లోపు ఇంకొకటి ఏదో ఒకటి అటాక్ అవుతానే ఉంది. అంటే అది ఏం మనకు చెప్పి వచ్చేది కాదు, మనం కావాల్సుకొని తెచ్చుకునేది కాదు, మన నుదుట ఎట్లుంటుందో అట్లా వస్తుంది. అందరు అంటున్నారు ప్రతి ఒక్క ప్రాబ్లం మీ ఇంట్లోనే వస్తుందా, మీ ఇంట్లోనే వస్తుందా అంటే మా ఇంట్లో వస్తున్నది కాబట్టి మేము వీడియో చేసి పెడుతున్నాము. అది ఎట్లా వస్తుందంటే అన్ని టైంలు మనవి కావు కాబట్టి జిష్టో మంచో చెడో మనం తినే ఫుడ్డో ఏమో దేనివల్లనో ప్రతి ఒక్కటి అటాక్ అవుతానే ఉన్నదన్నమాట. అట్లా చిన్ననైతే తొందరగా కోలుకోవాలి. ఒకటి బాగుంది అనేలోపు ఇంకొక ప్రాబ్లం వెంటనే అటాక్ అయిపోతుంది. అది ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు, బాధలు కష్టాలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది, ఇట్లా జరుగుతూ ఉంటాయి, ఫ్యామిలీలు అన్నప్పుడు ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయని అర్థం చేసుకునే వాళ్ళకు ఉంటుంది. అర్థం చేసుకునే వాళ్ళు రోజు డ్రామా అంటే హాస్పిటల్కి వచ్చి డ్రామాలు, ఆక్సిజన్లు పెట్టుకునే డ్రామాలు, అవన్నీ డ్రామాలు ఆడాల్సిన అవసరం లేదు. ఈ టైంలో కూడా నువ్వు వీడియో చేసి పెట్టాలని చాలామంది అంటారు. నేను వీడియో చేసి పెడతా, ఎందుకంటే నేను చచ్చేటప్పుడు కూడా నేను యూట్యూబ్లో వీడియో చేసి పెడతా, ఎవ్వరు ఏమన్నా అనుకోనివ్వండి. ఎందుకంటే నాకు యూట్యూబ్లో ప్రతి ఒక్కరు ఉన్నారనమాట. మాకు ఏదైనా ప్రాబ్లం అయితే ఎంతోమంది రెస్పాండ్ అయ్యే వాళ్ళు అందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి నేను యూట్యూబ్లోనే వీడియోలు చేస్తూనే ఉంటా, పెడతానే ఉంటా. అనుకునే వాళ్ళు అనుకుంటానే ఉంటారు. మాకు ఏమంటారంటే మా మంచి కోరుకునే వాళ్ళందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి నేను ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇస్తున్నాను అనమాట. చిన్న అయితే తొందరగా కోలుకోవాలని బ్లెస్సింగ్ ఇవ్వండి, పిల్లలు కూడా కోలుకోవాలి, అంతా బాగుండాలని బ్లెస్సింగ్ ఇవ్వండి. అదన్నమాట. నాకైతే కొంచెం గడబిడి గడబిడిగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి పిల్లల ఆసుపత్రికి వెళ్ళిపోవాలన్నమాట. నాకు ఏం చెప్పాలనో ఏం లేదు. ఒకరోజు నవ్వినామంటే రెండో రోజు ఏదో ఒక అటాక్, వెంటనే ఏదో ఒక ప్రాబ్లం రావడము, ఏదో ఒక ఇబ్బంది కావడము, ఇట్లా జరుగుతూనే ఉందన్నమాట. అది మరి మేము రాయించుకొచ్చిన మా కర్మనో ఏందో మాకైతే ఏం అర్థం కావట్లేదు. మేమైతే ఎవరిని ఏం రావాలని ఏం లేదు, ఎందుకనంటే మన ప్రాబ్లం వాళ్ళకి పోయాలని ఏం లేదు. మన ప్రాబ్లం నుంచి మనమే సొల్యూషన్ వెతుక్కోవాలి కాబట్టి ప్రతిదానికి ఏడవకుండా కొంచెం స్ట్రాంగ్ అవ్వాలని నిశ్చయించుకున్నాం అనమాట. అందుకోసం ఇంత ధైర్యంగా అయితే వీడియో అయితే చేసి పెడుతున్నా. చిన్న కోలుకోవాలి తొందరగా, పిల్లలు కోలుకోవాలని మాత్రం బ్లెస్సింగ్ ఇవ్వండి.
వాటర్ తీసుకొని వస్తారన్న, టాబ్లెట్స్ ఇప్పుడే వేపిస్తాం ఇక్కడే.
మిషన్ ఆఫ్ చేసిన కుమార్. మిషన్ ఆఫ్ చేసిన. పాప చూసుకునే వరకు.
ఇది యాంటీబయాటిక్ అన్న, కొంచెం పెయిన్ ఉంటుంది.
టిఫిన్ ఒక్కటే చేసినాడమ్మా.
ఏం కాదు.
ఏం కాదా?
ఏం కాదు.
కొబ్బరి నీళ్ళు తీసుకొస్తే సరిపోతాయి కదమ్మా?
వాటర్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ తీసుకొని వచ్చేది. టాబ్లెట్స్ వేసుకుంటే కొంచెం రిలాక్స్గా ఉంటుంది.
ఆ.